మీరందరూ నచ్చే విధంగా మంచి మంచి డ్రెస్సెస్ తీసుకొచ్చేసానండి యువతి నుంచి అండి. సో పార్టీ వేర్, ఎందుకంటే మనకు మూడు పండుగలు ఒకే టైంలో రావడం వల్ల మీ అందరూ నచ్చే విధంగా మంచి మంచి డ్రెస్సెస్ తీసుకొచ్చేసాను. ఫస్ట్ కలెక్షన్ చూద్దాము. So the best colour combination అనమాట ఇది. దీనికోసం వెతుకుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ప్రీమియం క్వాలిటీలో మల్చందేరి వస్తుంది. సో ఇది అయితే మనకు మొత్తం అంతా ఆల్ ఓవర్ కర్దానా వర్క్ తో హైలైట్ చేశారు. షార్ట్ మోడల్ టాప్, దీనికి చుడి ప్యాంటే వస్తుంది. త్రీ పీసెస్ సెట్, దుప్పటా వచ్చేసి ఇట్లా సింపుల్ గా వస్తుందండి. రెస్టారెంట్ లో ఎం నుంచి టూ ఇయర్స్ వరకు అవైలబిలిటీలో ఉందండి. సో ఇది చూడండి, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నది మనకు క్రేప్ అన్నమాట. క్రేప్ లో కూడా మీకు ఎక్కడ కూడా క్వాలిటీలో మిస్ అవ్వకుండా కలర్ కాంబినేషన్స్ కానీ భలే సెట్ చేశారనమాట. యోక్ పార్ట్ లో కంప్లీట్ గా హెవీ వర్క్ వచ్చేసి మొత్తం అంతా ప్రింటెడ్ వస్తుంది. త్రీ పీసెస్ సెట్, ఇది కూడా విత్ లైనింగ్ అయితే ఉంటుంది. ఇది కూడా మల్చందేరిలోనే వస్తుంది. అంటే కొంచెం సిల్క్ టచ్ అవుతుంది అనమాట, అందుకే కొంచెం షైనింగ్ ఉంటుంది మనకు. యోక్ పార్ట్ అంతా బీడ్స్ వర్క్ తో హైలైట్ చేశారండి. కలర్ కాంబినేషన్ బాగుంది. కట్ వర్క్ తో దుప్పట, త్రీ పీసెస్ సెట్ ఇది కూడా. నెక్స్ట్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ అయితే బాగా ట్రెండింగ్ అవుతుందండి. యంగ్స్టర్స్ అయితే భలే ఇష్టపడుతున్నారు దీన్ని. మొత్తం అంతా ఇట్లా క్రీమ్ బేస్ లో చాలా బాగుంది. మొత్తం హెవీ వర్క్, సో టిష్యూతో వస్తుంది. Premium tissue with cotton lining తో వస్తుందండి. త్రీ పీసెస్ సెట్ ఇది కూడా. దుప్పటా సింపుల్ గా వచ్చేసి మీకు వర్క్ కూడా వచ్చిందండి దుప్పటాకి. మల్చందేరిలోనే నెక్స్ట్ ఇది చూడండి ఒక్కసారి. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, ఇట్లా మొత్తం బీచ్ లో నుంచి గవ్వాలని తెచ్చి దీంట్లో పెట్టినట్లు మొత్తం మ్యాంగో వర్క్ తో ఈ సైడ్ లో బుట్ట అంతా కూడా మనకు వర్క్ ఇచ్చారనమాట. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా వచ్చేసింది. దుప్పటా సిఫాన్ దుప్పటా అండి. ఇది చూడండి మల్చందేరిలో నెక్స్ట్ వెరైటీ, కొంచెం షిమ్మర్ మిక్స్ అయినట్లుగా ఉంటుంది. యోక్ పార్ట్ అంతా సింపుల్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా బడ్జెట్ ఎలా ఉన్నాయంటే మనకు ఇట్లా thirteen hundred fourteen hundred rupees నుంచి స్టార్ట్ అవుతూ ఫోర్ థౌసండ్ రూపీస్ వరకు కూడా నేను చూపించాను అనమాట ఇవాళ వీడియోలో. ఇది రేయాన్ కాటన్ మిక్స్ తో వస్తుంది. కలీ మోడల్ డైలీ వేర్ బేసెస్ లో బాగుంటది. దుప్పటా కాటన్ తో వస్తుంది అనమాట. సో ఇట్లా అంగర్కా స్టైల్ మనకు నెక్ అయితే వస్తుంది. ఇది కూడా బెస్ట్ బడ్జెట్ లోనే ఇస్తున్నారండి. థర్టీన్ సిక్స్టీ త్రీ రూపీస్ మాత్రమేనండి. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఇది చూడండి మల్చంద్రిలో వస్తుంది. మంచి ఎల్లో పైన సూపర్ ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా హెవీ వర్క్ అండ్ కాస్ట్ కూడా చాలా బడ్జెట్ లోనే ఉందండి. నైన్టీన్ ట్వంటీ త్రీ అంటే బెస్ట్ బడ్జెట్ అండి ఇది. ఈ ఫ్యాబ్రిక్ లో అయితే మార్కెట్ లో ఇంకా మీరు చూడొచ్చు అనమాట కాస్ట్ అనేది. ఈ క్రేప్ ఒకటి మనకు four thousand three thousand change అలా వస్తుంది. మిగతా అన్ని బడ్జెట్ లోనే వస్తుంది. ఇది కూడా ప్రీమియం ఉంది కాబట్టి ఆ కాస్ట్ పెట్టామన్నమాట. క్లాత్ చూడండి ఒకసారి ఇలా చూడండి ఎంత ఫ్రీ ఫాల్ ఉందో. యోక్ పార్ట్ వర్క్ చూడండి ఇదంతా కూడా. అండ్ డమన్ ఏరియా వర్క్ చూడండి ఎంత మంచిగా ఉందో అసలు చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఫైన్ క్వాలిటీ వర్క్ చూడండి ఒకసారి. లైనింగ్ కూడా ఫుల్ లైనింగ్ ఉంటుంది మనకు. ఇలాంటివన్నీ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మన దగ్గర ఉన్నాయండి. ఇలా చూడండి ఒకసారి ఫైనల్ గా ఇది ఇది కూడా మనకు క్రేప్ స్టైల్లోనే వస్తుంది అనమాట. Three pieces kurta set, top అనేది కొంచెం షార్ట్ లెంత్ లో ఉంటుందండి. ఇలాంటి వెరైటీస్ ఒకటి కాదు రెండు కాదండి, చాలానే ఉన్నాయి. మనకున్న టైంలో మనం ఇవి చూపించగలిగాం అనమాట. మీరు రెండు ఒకసారి చూస్తే ఫుల్ స్టాక్ అనేది అప్డేట్ చేసామండి. స్టాక్ అంతా హెవీ అంటే హెవీ వచ్చేసింది. ఒకసారి మీరు చూస్తే thirteen hundred fourteen hundred rupees నుంచి సెట్స్ స్టార్ట్ అవుతూ ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ వరకు కూడా మన దగ్గర ఉన్నాయండి. కస్టమర్ ఏ బడ్జెట్ లో డ్రెస్సెస్ కావాలన్నా కూడా ఆ బడ్జెట్ లో వీళ్ళు అందించడానికి రెడీగా ఉన్నారు. ఇక మీదే ఆలస్యం. మన అనంతపురంలో యువతి సుభాష్ రోడ్ లో వస్తుంది. గోకుల్ మెన్స్ ఎక్స్క్లూజివ్ వాళ్ళదేనండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను. ఒకవేళ మీ నాన్ లోకల్ వాళ్ళైతే మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉన్నట్లయితే మీ ప్రైస్ కరెక్ట్ గా కనుక్కొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా అండి. ఇలాంటి వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో చేయండి.